ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు ప్రతి వ్యక్తికి ఐశ్వర్యం కోసం ఏ విధంగా తంటాలు పడుతున్నారో చూస్తున్నాం. అయితే ఈ ఐశ్వర్య ఐశ్వర్యం అనేటువంటిది మీ చేతిలో ఉందా లేదా? ఆకస్మికంగా ధనలాభం అంటే లాటరీలు, స్పెక్యులేషన్లు లాంటివి, గుర్ర పందాలు లాంటివి, ఇటువంటి వాటికి మాకేమన్నా రేఖలు ఉన్నాయా చూడమంటారు. అయితే ఎవరికైనా మామూలుగా ఆయుష్ రేఖ, ఈ బుద్ధి రేఖ, ఈ ఆత్మరేఖ అనేటువంటివి మూడు సక్రమంగా ఉండాలి. అదృష్టం ఉండే వాళ్ళకి ఖచ్చితంగా ఉంటాయి. అయితే ఈ గురు ఈ యొక్క సూపుడు వేలు దగ్గర ఎత్తుగా ఉండి ఈ యొక్క చిటికిని వేలు, ఈ రవి వేలు ఉంది కదా, మధ్య గ్యాప్, ఈ రెండు వేల మధ్య గ్యాప్ ఎక్కువ ఉండి ఈ ఈ ఏలు అనేటువంటిది ఈ కనుపు దాటి ఉంటే, ఈ ఏలు చిటికిని వేలు అనేటువంటిది రవి వేలు చివరి కనుపు, ఈ కనుపు మూడో కనుపు, మూడో కనుపు దాటి ఉంటే వారికి ఐశ్వర్య ప్రాప్తి ఖచ్చితంగా. అయితే ఐశ్వర్య ప్రాప్తితో పాటు మనం ఏం చూసుకోవాలి? ఈ ధనరేఖను చూడాలి, ధనరేఖని చూసుకోవాలి. ఈ ధనరేఖతో పాటు ఇక్కడ ఏం చేయాలి? గురుస్థానంలో ఇంట్లు గుర్తులు ఉన్నాయా, రెండింట్లు ఉన్నాయా, మూడు ఉన్నాయా అనేది ఇంటి గుర్తులు కూడా ఈ విధంగా చూసుకోవాలి. ఈ విధంగానే చూడవచ్చు. పైన ఈ విధంగా ఇంటి గుర్తులు ఉంటే లాటరీ ద్వారా ఆదాయం వస్తుంది, లాటరీ ద్వారా ఆకస్మిక లాభం వస్తుంది. ఇవన్నీ చూసుకుంటూ రావాలి. అదేవిధంగా చూడండి, మీకు ఇక్కడి నుంచి చంద్రస్థానం నుంచి ఒక రేఖ కానీ కదిలి వచ్చి ఈ విధంగా ధనరేఖను కానీ కలిస్తే పరప్రాంతంలో కూడా మీకు విపరీతమైన ఆదాయం వస్తుంది. చంద్రస్థానం నుంచి ఒక రేఖ వచ్చి ధనరేఖతో కలిస్తే విపరీత ఆదాయం వస్తుంది. అయితే ఈ ఆయుష్ రేఖ నుంచి ఒక సూప్ అనేది ఇట్లా ఉంది చూడండి, సూప్ అనేది ఈ విధంగా ఉంది. ఈ సూప్తో పాటు ఈ విధ ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా ఉన్నా కూడా మీకు ఐశ్వర్య ప్రాప్తి, ఈ విధంగా ఉన్నా కూడా మీకు ఐశ్వర్య ప్రాప్తి. అదేవిధంగా రవిరేఖ ఉందనుకో, యోగమైన జీవితం, సామాన్యులకి చిక్కరు. అదేవిధంగా దీంతోపాటు ఈ విధంగా ఇంతవరకు అర్థమైంది కదా. ఇంకా ఐశ్వర్య గుర్తులు ఇంకా ఏమేమి ఉంటాయి అంటే చెప్తా.
ఇక్కడ ఇంటూ సింబలు, ఇంటూ సింబల్ ఒకటి ఉంటే మామూలు అదృష్టం, రెండు కానీ ఉంటే మహా మిలీనీరు బిలీనీర్ అయ్యే యోగము. ఈ విధంగా ఇంటూ గుర్తులుంటే బిలీనీర్ అయ్యేటువంటి యోగం ఉంటుంది. ఈ విధంగా గుర్తులు ఉంటాయి. దీంతోపాటు ఇక్కడ ఒక రేఖ బయలుదేరుతుంటుంది, ఇంకా అదృష్టం. ఈ విధంగా రేఖల అమరిక అనేటువంటిది అదృష్టానికి సూచన. ఇంకొకటి ఏంటంటే ఈ బటన్ వేలు యొక్క ఇది ఇది ఈ బటన్ వేలు మడిసిన తర్వాత ఇలా మడిస్తే చూడండి, ఇలా ఇలా మడిచిన తర్వాత ఈ మడిసిన చెయ్యి అనేటువంటిది ఈ కనుపు అంటే రెండో కనుపు, బటన్ వేలు రెండో కనుపు మన ఆయుష్ రేఖ ఉంది కదా, ఈ రేఖ కలిసి రెండు ఒకే ప్రాంత ఒకే భిన్నం ఒకే పాయింట్ దగ్గర కానీ వస్తే ఐశ్వర్య ప్రాప్తి. బటన్ వేలు ఈ విధంగా అణిచి ఈ రెండో కనుపు, బటన్ వేలు రెండో కనుపు, బటన్ వేలు యొక్క ఈ రెండో కనుపు, ఈ రెండో కనుపు ఈ యొక్క రేఖలు, ఈ యొక్క రేఖలు అంటే ఇది ఈ కనుపు వచ్చి ఇలా మడిచినప్పుడు ఇది దీంట్లో కలిసిపోవాలి. ఈ విధంగా అంటే చెయ్యి విధంగా అన్నప్పుడు ఆ కుడి చేతిలోది ఎడమ చేతిలోది ఉన్నటువంటి ఆత్మరేఖలు ఏ విధంగా మన చంద్రబింబంలాగా ఉంటాయో ఆ విధంగా ఈ రెండు కూడా ఈ విధంగా కలిసిపోతే ఐశ్వర్య ప్రాప్తి. అదేవిధంగా ఇక్కడ త్రిభుజం ఇక్కడ కూడా కత్తిరున్నా కూడా ఐశ్వర్య ప్రాప్తి. చూడండి, ఎందుకు రెండు మూడు చెప్తున్నట్టు అందరికీ ఒకే విధంగా ఉండవు కాబట్టి చెప్తూ ఉన్నా. అదేవిధంగా చూడండి, ఈ విధంగా చంద్రస్థానం నుంచే రేఖ పోయింది అనుకోండి, చంద్రస్థానం నుంచి ఒక రేఖ పోయింది, ఈ స్థానం నుంచి మరో రేఖ కలిసిన, లేదు ఇక్కడి నుంచి ఒక రేఖ కలిసిన మీకు ఐశ్వర్య ప్రాప్తి ఉంటుంది. బిలియనీర్లు మిలియనీర్లు అయ్యేటువంటి ఆకస్మిక లాభాలు వచ్చేటువంటి రేఖలు ఉంటాయి. అదేవిధంగా ఆ మధ్యలో ఈ వయసును గుర్తుపెట్టుకోవాలి. ఇది ముప్పై ఐదు సంవత్సరాలు, ఈ లోపల ముప్పై ఐదు సంవత్సరాల లోపల మీకు అదృష్టం. ఇదో ముప్పై ఐదు ఐదు సంవత్సరాలు మీకు అదృష్టం కలిగింది. ఈ ముప్పై ఐదు సంవత్సరాలకి ఈ మధ్యలో ఒక రేఖ ఉంది, ఇది లేదు. ఈ మధ్యలో ఉంటే ముప్పై ఐదు నుంచి యాభై సంవత్సరాలు, ఇది యాభై, ఇది ముప్పై ఐదు, ఈ ముప్పై ఐదు యాభై సంవత్సరాల మధ్య మీకు అదృష్టం. అట్లా ఏజ్ని గుర్తుపెట్టుకోవాలి. మాకు రేఖలు ఉన్నాయి కదంటే ఏ వయసులో వస్తుందో మనం తెలుసుకోవాలి. ఈ యొక్క రేఖలను బట్టి ఈ యొక్క రేఖలతో పాటు శనిస్థానం పోతుంది ఒక రేఖ. శనిస్థానం నుంచి బుధవారం బుధస్థానం ఒక రేఖ పోయింది అనుకోండి, మీకు అదృష్టయోగం. ఈ విధంగా రేఖల అమరిక ఉంటే మీకు అదృష్ట ప్రాప్తి ఉంటుంది. అయితే పూరుగా ఉంటే రేఖల్లో ఈ విధంగా కట్టింగ్లు ఉండకూడదు. చూడండి, ఈ రేఖలు అనేటువంటివి రవిస్థానం ఒక రేఖ ఎలా పోయిందా, మధ్యలో గ్యాప్ వచ్చి ఇలా రేఖ ఉండకూడదు. ఎలా ఉంటే పూరు, కలిసిపోతే అదృష్టం. ఈ విధంగా గుర్తు, రేఖల్లో గ్యాప్ వచ్చిందంటే మనకి డౌన్ అయినట్టు. కాబట్టి ఈ ఐశ్వర్య ప్రాప్తి, లాటరీ రేఖలు, ఈ యొక్క ఆకస్మిక ధనలాభాలు చూసిన తర్వాత ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి.